తిరుపతిలో వైభవంగా శ్రీకృష్ణ దేవరాయల యాదవ్ జయంతి వేడుకలు నిర్వహించారు. అఖిల భారత యాదవ మహాసంఘం జాతీయ అధ్యక్షులు బుసగాని లక్ష్మయ్య యాదవ్ నాయకత్వంలో మాన్యశ్రీ శ్రీకృష్ణ దేవరాయల యాదవ్ చక్రవర్తికి ఐదు వందల యాభై నాలుగో జయంతిని ఘనంగా నిర్వహించారు. బుసగాని లక్ష్మయ్య యాదవ్ మాట్లాడుతూ కవి సార్వభౌముడు, కవి లలిత కళల ఆరాధ్యుడు, తెలుగు భాష పట్ల మక్కువ కల యువరాజు శ్రీకృష్ణదేవరాయలని చక్రవర్తులలో కల్లా వ్యవసాయం పట్ల స్ఫూర్తితో శ్రద్ధ వహించి చెరువులు నిర్మించి కాలువలు త్రవ్వించి ఆనకట్టలు కట్టించి వ్యవసాయాన్ని పండగ చేసిన మహోన్నతమైన వ్యక్తి శ్రీకృష్ణదేవరాయలని కొనియాడారు. అంతటి మహనీయుడైన శ్రీకృష్ణదేవరాయలు యదువంశం నందు జన్మించి యాదవ మహారాజుగా కీర్తి గడించిన అతను రచించిన ఆముక్త మాల్యద అను గ్రంథమునందు తాను స్వయంగా యదువంశానికి చెందిన చక్రవర్తి అని తెలియజేస్తారన్నారు. అంతేకాక తన అష్టదిగ్గజాల కవులలో ఒకరైన కవి పారిజాతాపహరణము అను గ్రంథం నందు కూడా జన్మ వృత్తాంతం నందు యాదవ వంశరాజుగా కొనియాడారు. అంతేకాక నేటికి హంప నగర నందు యాదవ రాజుగా అనేక అనేక శాసనాలు ఈనాటికి కూడా లభ్యమవుతాయని తెలియజేశారు. కార్యక్రమంలో అఖిల భారత యాదవ మహాసంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు వెంకటేష్ యాదవ్, రామూర్తి యాదవ్, ప్రధాన కార్యదర్శి వెంకటముని యాదవ్, రాష్ట్ర అధికార ప్రతినిధి మల్లెల సురేష్ యాదవ్, రాష్ట్ర యువజన ప్రధాన కార్యదర్శి గోపు రామ్మోహన్ యాదవ్, తిరుపతి జిల్లా అధ్యక్షులు వాసుదేవ యాదవ్, ఉపాధ్యక్షులు శివప్రసాద్ యాదవ్, అలాగే యువజన నాయకులు ఆనంద్ యాదవ్, యాదవ ఉత్థాన్ సమితి అధ్యక్షులు గుణశేఖర్ యాదవ్, యాదవ్ జేఏసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు పాలపుంతల సుబ్బు యాదవ్, బాబు యాదవ్, ఇంకా అనేక మంది అఖిల భారత యాదవ్ సంఘం నాయకులు, కార్యకర్తలు.
పచ్చండి.